మరొక ఏడు కోట్ల మంది పార్టీలో చేరారు. కనుక ఇవాళ దేశంలో భారతీయ జనతా పార్టీ బలం పద్దెనిమిది కోట్ల సభ్యులతో ఇవాళ భారతీయ జనతా పార్టీ మన దేశంలో ఉన్నది. ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేటప్పటికి రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఇరవై ఏడు లక్షల మందిని చేర్చుకోవటం జరిగింది. తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో అదనంగా ఇంకొక ఏడెనిమిది లక్షల మంది చేరినటువంటి సందర్భంలో ముప్పై ఎనిమిది లక్షల సభ్యులు ఇవాళ భారతీయ జనతా పార్టీకి ఆంధ్ర రాష్ట్రంలో కలరు. ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రస్థానం కనుక చూసుకున్నట్లయితే అంచెలంచెలుగా పంతొమ్మిది వందల ఎనభైలో ఇద్దరు పార్లమెంట్ సభ్యులుంటే ప్రతి ఐదు సంవత్సరాలకు ఒక్కసారి పార్లమెంటుకి జరిగేటువంటి ఎన్నికల్లో అంచెలంచెలుగా సంఖ్య పెంచుకుంటూ ఇవాళ రెండు వందల నలభై మందిని పార్లమెంట్ సభ్యుల్ని భారతీయ జనతా పార్టీ గెలిపించుకోగలిగింది. అంటే అంతకుముందు మూడు వందల మూడు ఉన్నాయి కదా అని మీరు ప్రశ్నించవచ్చు. కానీ ప్రతిపక్ష కూటమి ఇండి కూటమి ఏదైతే ఉందో వారు చాలా సమర్థవంతంగా ప్రజల్లోకి ఒక అపోహని తీసుకువెళ్ళగలిగారు. అదేమిటంటే ఎన్డీఏ కూటమి కనుక అధికారంలోకి వస్తే భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉంటుంది కాబట్టి వారు వచ్చిన వెను వెంటనే రాజ్యాంగాన్ని మార్చేస్తారని, అదేవిధంగా చర్చిలు మసీదులు కూలగొడతారని, అది మాత్రమే కాకుండా రిజర్వేషన్లు ఎత్తివేస్తారని, ఈ రకమైనటువంటి దుష్ప్రచారాన్ని సమర్థవంతంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళినటువంటి సందర్భంలో ఈ ఆందోళన ప్రజల మనసుల్లోకి చొప్పించినటువంటి నేపథ్యంలో ఒక అరవై అరవై మూడు సీట్లు మేము కోల్పోవటం జరిగింది. కానీ భారతీయ జనతా పార్టీ రాజ్యాంగానికి కట్టుబడినటువంటి పార్టీ. నరేంద్ర మోడీ గారు స్వయంగా చెప్పారు, నేను ఈ స్థానానికి వచ్చానంటే ఒక బీసీ నాయకుడిగా అది ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ మాధ్యమంగానేనని చెప్పి వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా సబ్కే సాత్ సబ్కా వికాస్ అని నినదించేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇక్కడ కుల మతాలకి తావు లేకుండా అందరికీ సంక్షేమాన్ని అందిస్తూ అందరినీ ప్రగతి పదంలో నడిపించుకుంటూ వెళ్తూ తద్వారా భారతదేశ సమగ్రాభివృద్ధిని సాధించాలి అనేటువంటి లక్ష్యంతో పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. కనుక మసీదులు చర్చిలు కూలగొ కూలగొట్టే ప్రసక్తి లేదు, రాజ్యాంగాన్ని ఎత్తివేసి ఎత్తివేసేటువంటి ప్రసక్తి లేదు. కాకపోతే ఖచ్చితంగా హిందూ ధర్మ పరిరక్షణకి భారతీయ జనతా పార్టీ ఆది నుండి కూడా కట్టుబడి ఉన్నా సబ్కే సాత్ సబ్కా వికాస్ అంటూ అందరినీ కలుపుకుని భారతీయ జనతా పార్టీ ముందుకు తీసుకువెళ్తుందని చెప్పి మీ మాధ్యమంగా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
అదేవిధంగా ప్రజా సమస్యలు ఏదైతే ఉంటాయో వాటి వాటి పట్ల సమర్థవంతంగా భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే కేంద్రంలో ఉంద ఉందో ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల పట్ల ఒక సున్నితమైనటువంటి ఆలోచనతోటి మనసుతోటి స్పందిస్తూ పరిష్కారాలు పథకాల రూపంలో అందిస్తున్నటువంటి సందర్భంలోనే మూడవ పర్యాయం కూడా ప్రజలు భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించారు అని చెప్పి మీరందరూ కూడా గమనించాలి. జాతీయ స్థాయిలో ఒక పార్టీ మూడు పర్యాయాలు తిరిగి అధికారాన్ని చేపట్టడం అనేది ఇది సాధారణంగా అంత సులభంగా జరిగేటువంటి విషయం కాదు. అయితే ఇది ప్రజలు ప్రజలు భారతీయ జనతా పార్టీని విశ్వసించినటువంటి సందర్భంలో అనూహ్యంగా ఆశీర్వదించారు. దాన్ని వినమ్రతతోటి భారతీయ జనతా పార్టీ స్వీకరిస్తూ వారు అందించినటువంటి ఆశీర్వాదాన్ని ఖచ్చితంగా ప్రజల ఆకాంక్షల మేరకు ప్రజా హితపాలనని అందించడానికి అంకితమై భారతీయ జనతా పార్టీ ఇక ముందు కూడా ముందుకు వెళుతుంది అని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే యువమోర్చా ఉన్నదో యువతకి అనేక కార్యక్రమాలు పథకాలు కేంద్ర ప్రభుత్వం తీసుకుని రావడం జరిగింది. ముద్రా యోజన దగ్గర నుండి ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దాని దగ్గర నుండి ఈ రకంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు, స్టార్టప్ కావచ్చు, స్టాండప్ కావచ్చు, యువతకి అనూహ్యమైనటువంటి అవకాశాలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సందర్భంలో, అదేవిధంగా ఇవాళ మన రాష్ట్రంలో కూడా చూసుకున్నట్లయితే కొప్పర్తి ఓర్వకల్ అక్కడ ఇండస్ట్రియల్ నోడ్స్కి ఇవాళ కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. దాని మాధ్యమంగా ఇవాళ మన రాష్ట్రంలో దగ్గర దగ్గర లక్ష ఉపాధి అవకాశాలు కైవసం చేసుకునేటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఉంది. అంటే మన యువతకి మంచి ఉపాధి అవకాశాలు కూడా కేంద్ర ప్రభుత్వం కల్పిస్తుంది అని చెప్పి మనమందరం కూడా గమనించాలి. గుడ్లవల్లేరులో కాలేజీకి సంబంధించినటువంటి ఆడపిల్లలు, ఇది చాలా బాగా మనం ఒక రకంగా సిగ్గుతో తలదించుకోవాలి. బాత్రూమ్స్లో హిడెన్ కెమెరాస్ పెట్టి ఈ ఆడపిల్లల్ని వారిని వీడియోస్ తీయటం అదంతా ఇవాళ మనకి మీడియాలో కూడా మనం అందరం కూడా చూసే ఉంటాము. అది బయటకు వచ్చినటువంటి నేపథ్యం. ఖచ్చితంగా ఇటువంటి పోకడ ఏదైతే ఉందో దీనికి స్వస్తి పలుకుతూ రాష్ట్ర ప్రభుత్వం దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఎవరైతే కారకులయ్యారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నేను అభ్యర్థిస్తూ సెలవు తీసుకున్నాను.